నమస్తే అండి అందరికీ, welcome back to my channel It's Me Rose Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారో? నేనైతే బాగున్నానండి. ఏంటి రోజా ఎక్కడున్నావు అనుకుంటున్నారా? నేనైతే ఊరు వెళ్ళానండి త్రీ ఫోర్ డేస్ కొంచెం వర్క్ మీద. సో ఇక్కడైతే మా అక్క వాళ్ళ ఇంట్లో ఎర్లీ మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుందండి. చిట్టి తల్లి అయితే ఇంకా పడుకొని ఉంది. తొందరగా రెడీ అయిదామనేసి మేము వేరే ఊరు వెళ్ళేది ఉంది, ఇంకా అందుకని ఇక్కడ రెడీ అవుతున్నాం. అండ్ ఇక్కడ ఈరోజు అయితే నేను మా అక్క వాళ్ళు ఉంటున్న ఇల్లు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు అందులో ఉన్న డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎవరైనా కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానీ, లేదంటే కలర్స్ కన్ఫ్యూజన్గా ఉండే వాళ్ళకు, ఫ్యూచర్లో కట్టుకోవాలని అనుకునే వాళ్ళకైతే చాలా హెల్ప్ అవుతుందండి. అసలు ఇందులో ఉన్న ఇంటీరియర్ కావచ్చు, కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత క్లాసిక్ ఉంటుందో మీరే చూడండి. సో వీళ్ళు వచ్చేసి ఇందులోకి జస్ట్ టూ డేస్ అయిందండి అంతే. ఇంకా ఏం హైదరాబాద్ నుంచి సామాన్లు అయితే అంత షిఫ్ట్ అవి చేయలేదు. సో అందుకని నేనైతే జస్ట్ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. తర్వాత ఇంకొకసారి ఎప్పుడైనా మంచిగా కంప్లీట్గా చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫస్ట్ హాల్లోకి రాగానే ఇక్కడ వెంటిలేషన్ అయితే ఫుల్గా ఉంటుందండి. ఒక వాల్కి ఆరెంజ్ కలర్ తీసుకున్నారు. అండ్ కబర్డ్స్ వచ్చేసి చాలా క్లాసిక్ కలర్ అండి. యాష్ కలర్లో ఒకలాంటి మెరూన్ మిక్స్ అయితే వచ్చే కలర్ అయితే వచ్చిందండి. అండ్ టీవీ దగ్గర కూడా అదే వచ్చింది. ఆ క్లిప్ మిస్ అయింది, సారీ. సో అలాగే మిగతా రూమ్లలో కలర్ ఎలా తీసుకున్నారు అండ్ వాటికి ఈ యాష్ కలర్ని ఎలా మ్యాచ్ చేశారనేది చూద్దాము. సో ఫస్ట్ ఆరెంజ్ కలర్ అనేది మనం ఫ్రంట్ రూమ్లో చూసాం కదా, దానికి ఫుల్ వెంటిలేషన్ ఉండడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇంట్లో డార్క్నెస్ అనేది లేకుండా బాగా బ్రైట్గా ఉందండి. అండ్ ఇది వచ్చేసి బెడ్రూము. బెడ్రూమ్లో కబోర్డ్స్ కూడా సేమ్ అంతే, యాష్లోనే డిఫరెంట్ షేడ్స్ తీసుకున్నారు, కొంచెం వైటిష్గా అండ్ కొంచెం డార్క్ షేడ్లో. అండ్ స్లైడింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేశారండి. ఎక్కడ స్టక్ అవ్వడం కానీ, లేదంటే మనకి అది విజిబుల్ అవుతూ ఉంటాయి. కొంతమంది వర్క్ చేస్తే అంత ప్రాపర్గా రాదు, కానీ ఇక్కడైతే చాలా నీట్ ఫినిష్. అంటే ఇంత నీట్గా కూడా చేస్తారు అనేది నాకు ఇది చూసిన తర్వాత అర్థమైందండి. అండ్ ఈ రూమ్లో వచ్చేసి ఈ బ్లూ కలర్ షేడ్ తీసుకున్నారు. అండ్ ఒక్క సైడ్ మాత్రమే కలర్ అనేది తీసుకొని మిగతా త్రీ వాల్స్ అనేవి ఒక సైడ్ కబోర్డ్స్, ఇంకా మిగతా టూ వాల్స్ ఏంటంటే మొత్తం లైట్ షేడ్స్ అండి. Light pinkish, baby colour, light cream ఇలా తీసుకుంటే ఏంటంటే వెంటిలేషన్ అనేది ఎక్కడ ఎఫెక్ట్ అవ్వలేదు. అండ్ ఇలా పైన అయితే లైటింగ్ సిస్టమ్ పెట్టుకున్నారండి. దీనివల్ల ఏంటంటే ఇంకా బెడ్ లైట్స్తో పని లేదు మనకి, నైట్ అయితే అదే ఫుల్ సరిపోను వస్తుంది లైట్. అండ్ ఈ మెయిన్ డోర్కి వచ్చేసి మంచి గ్లాస్ ఫినిష్తో ఉన్న డిజైన్ డోర్ అయితే పెట్టించారు. ఇదైతే అట్రాక్షన్ అని చెప్పాలి, చాలా చాలా బాగుంది. డోర్ అయితే క్లోజ్ చేసిన ఓపెన్ చేసిన ఇంట్లోకి వచ్చేటప్పుడు ఒక మంచి లుక్ అన్నట్టు, అట్లా చూడగానే చాలా క్లాసిక్గా అనిపించింది నాకు. అండ్ ఇందులోనే మీకు వాష్రూమ్ కూడా చూపిస్తాను, ఎక్కడ గజిబిజి లేకుండా. ఇప్పుడు మనం మ్యాక్సిమం వాష్రూమ్ అంటే బ్లూ కానీ పింక్ కానీ ఇలాంటి టైల్స్ గ్రీన్ లైట్ కలర్స్ మనం చూస్ చేస్తాం కదా, కానీ అవి ఏంటంటే మనం వాష్రూమ్ యూజ్ చేస్తున్నప్పుడు సోప్ మరకలు కానీ షాంపూ మరకలు పడి అది లుక్ అంతా మారిపోతుంది, వైటిష్గా తయారవుతుందిగా. ఇక్కడైతే ఆ ఛాన్సే లేదు అసలు. చూడండి, త్రీ కలర్స్ లాగా చూస్ చేసారు. వైట్ అండ్ వైట్ కమ్ కొంచెం grey design, some ash design అట్లా వచ్చేసింది. అండ్ బాటంలో మొత్తం అంతా యాష్ కలరే పెట్టేసిండ్రు. ఇంక ఇప్పుడు మనకేమన్నా షాంపూ మరకలు పడ్డా అంత ఈజీగా తెలియదండి. కానీ లుక్ కూడా చాలా క్లాసిక్గా నీట్గా, అంటే మన ఐస్కి కూడా ఇట్లా బ్రైట్గా అనిపించడం కానీ లేదంటే కొంచెం డల్ అయిపోవడం అట్లా లేకుండా చాలా నీట్గా అనిపించింది. సో ఇంకా ఇక్కడ ఏంటంటే మనం బోల్ట్స్ పెట్టి రాకులు కాకుండా ఇట్లా సిమెంట్తోనే కట్టించుకోరు. ఇది ఇంకా పర్మనెంట్ అన్నట్టు, మనకి ఎక్కడ హోల్స్ చేయడం కానీ టైల్స్ బ్రేక్ అవ్వడం ఇట్లా ఏం లేకుండా నీట్గా చేసారండి వర్క్ అయితే. నాకైతే చాలా చాలా నచ్చింది. అండ్ ఇంకా ఇప్పుడు మనం నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళడానికి ఒక చిన్న ప్లేస్ ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక వాష్ బేసిన్ అనేది సెట్ చేసుకున్నారు. దీనికి వచ్చేసి ఒక లైట్ కలర్ బెడ్రూమ్కి అండ్ హాల్కి మధ్యలో ఉందన్నట్టు ఈ ప్లేస్ వచ్చేసి మనకి. సో కిచెన్లో కూడా చాలా లైట్ కలర్స్ అండి, అసలు హంగామా హడావిడి ఏమీ లేదు. కానీ కబోర్డ్స్ మాత్రం త్రీ కలర్స్ చూస్ చేసుకున్నారు ఇందులో. ఇది వచ్చేసి పర్పుల్, లైట్ పర్పుల్ కలర్ ఉంది ఒక వాల్ ఒక సైడ్కి వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్. ఇంక ఇక్కడ సింక్ కూడా వీళ్ళేంటంటే మార్బుల్తోనే తయారు చేయించుకున్నారు ఈ డిజైన్. సింక్ మొత్తం అంతా స్టీల్ బేషన్ ఏం పెట్టుకోలేదు, ఓన్లీ దీంతోనే డిజైన్ చేసారు మొత్తం అంతా మార్బుల్ డిజైన్ ఇది వచ్చేసి. ఇంకా కిచెన్కి ఒక వాళ్ళకంతా ఈ టైల్స్ పెట్టించుకున్నారు. ఇవి కూడా చాలా లైట్ కలర్ అండి, అసలు మనం చూడగానే అసలు ఏ హడావిడి లేకుండా ఉంది, కానీ లుక్ మాత్రం నీట్గా కనిపిస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి అంతా గాడ్ ఇంకా సామాన్లు సర్దుకునే సైడ్ అంతా ఏంటంటే గ్లాస్ కమ్ వైట్ ఫినిష్తోని కబోర్డ్స్ అయితే సెట్ చేశారు. మళ్ళీ బాటంలో వేరే కలర్ పెట్టారు. ఇంకా యాష్ అంతా బాటంలో సెట్ చేసి అట్రాక్టివ్గా కనిపించడానికి పైన మాత్రం యాష్ టు బ్లాక్ కలర్ ఒకటి వచ్చిందండి. సో అది నాకు సూపర్ అనిపించింది. ఈ రూమ్లోకి రాగానే భలే కనిపిస్తుంది అసలు. చూడండి, ఇది కంప్లీట్ బ్లాక్గా కాదు, మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇదేంటంటే యాష్ టు బ్లాక్ మనం మిక్స్ చేస్తే ఎలా వస్తుంది బ్లాక్లో లైట్ షేడ్, సో అలా అనిపిస్తుంది. చాలా వేడిగా ఉందండి, మార్నింగే కానీ కొంచెం ఎక్కువ ఎండ అయిపోయింది. సో ఇక్కడ నుంచి ఇది బ్యాక్ డోర్ కిచెన్కి ఫుల్ గాలి వస్తుంది. మనం ఈవినింగ్ టైంలో అట్లా టీ తాగడానికి కూర్చొని మాట్లాడడానికి చాలా బాగుంది బాల్కనీ ఏరియా. అండ్ ఇంటి చుట్టూ స్పేస్ కూడా చాలా చాలా ఫ్రీగా వదిలిపెట్టారండి. ఇదంతా మనకి ఏంటంటే సరౌండింగ్స్.
చాలా నీట్గా ఉంది ఏరియా కూడా, సూపర్ అనిపించింది నాకైతే. అండ్ ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల టూ త్రీ ప్లేస్లలో వాష్ ఏరియా లాగా అట్లా పెట్టేసుకున్నారు. ఇంక ఇది వచ్చేసి స్టెప్స్ ఇంటికి ముందే ఉన్నాయి, పైకి ఎక్కడానికి, వాటర్ ట్యాంక్ దగ్గరికి అటు వెళ్ళడానికి. రండి లోపల ఇంకొంచెం ఉంది కదా, అది కూడా చూసేద్దాము. సో ఇది వచ్చేసి వైట్ కబోర్డ్ కింద అన్నట్టు ఇలా వైట్ అండ్ యాష్తోనే. మీరు ఇల్లు మొత్తం గమనిస్తే యాష్ కలర్ తప్ప ఇంకొక ఎక్స్ట్రా కలర్స్ ఏవి వాడకుండానే ఇంత నీట్గా డిజైన్ చేశారండి. ఇటేమో ప్లెయిన్ యాష్, యాష్లో కూడా లైట్ కలర్, ఇది మరి డార్కిష్ అండ్ అలాగే డిజైన్స్ కానీ గీతలు కానీ అట్లా ఏమీ లేవు. బెడ్రూమ్స్లో హాల్లో తీసుకున్న వాటికి వాటికి మాత్రం డిజైన్స్ ఉన్నాయి తీసుకున్నారు. కిచెన్లో మాత్రం చాలా ప్లెయిన్, కంప్లీట్గా ప్లెయిన్ అండ్ నీట్ వర్క్ అయితే ఉందండి. సో ఇంకా ఇక్కడ అంతా ఏమి సర్దలేదు కాబట్టి ఎంటీ ఎంటీ అనిపిస్తుంది మీకు. సో ఈవెన్ సింక్ కింద ప్లేస్ కూడా అసలు విజిబుల్ లేకుండా చాలా నీట్గా ఇల్లు మొత్తంలో ఒక్క ప్లేస్ కూడా ఇంట్లో ఏ రూమ్లో ఏ ఐటమ్స్ కూడా అసలు బయటికి విజిబుల్ అవ్వడానికి ఛాన్స్ లేకుండా అంత నీట్గా క్లోజ్ చేసిండ్రు. అంత నీట్గా ఆ సెల్ఫ్లు కట్టడం కూడా చాలా చాలా బాగా కట్టేశారండి. సో ఇక్కడ చూడండి, మా అక్క వాళ్ళు వెస్టేజ్ జాయిన్ అయ్యి అందులో ప్రోడక్ట్స్ వాడుతుర్రంట. ఆల్రెడీ ఒక బాటిల్ కొనిపెట్టిర్రు, నన్ను తీసుకుపో అని చెప్తుర్రు, నాకొద్దు తల్లి అని చెప్తున్నా నేను. సో వాళ్ళు అన్నీ ఈ మధ్యకాలంలో వెస్టేజ్ ప్రోడక్టే వాడుతున్నారంట, హెల్త్కి చాలా మంచిగా అనిపిస్తుందంట, మేబీ చూడాలి ఫ్యూచర్లో. ఇంక ఇది వచ్చేసి సింక్ కింద ఏరియా. మనం ఇక్కడ ఏమైనా క్లీనింగ్ కానీ బ్రషెస్ అట్లాంటివి ఏమైనా ఉన్నా దీంట్లో పెట్టేసి క్లోజ్ చేసేసుకోవచ్చు. సో ఇది ఇంకొక డోర్ అన్నట్టు, టీవీ పెడతాం కదా అటు సైడ్ ఉన్న డోర్ ఇది. అండ్ ఇక్కడ టీవీ అదంతా సెట్ చేయడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు. జస్ట్ బేసిక్ ఫ్యాన్స్ అవి ఫిట్ చేసారు కానీ టీవీలు అవి అయితే ఇంకేం సెట్ చేయలేదు. అండ్ ఇది మొత్తం ఇంటి చుట్టూ ఏరియా అన్నట్టు అన్ని వైపులకి బాల్కనీ అయితే వదిలేశారండి నీట్గా. అండ్ బయట హాఫ్ మొత్తం మార్బుల్స్ ఒక కలరు, మిగతా అంతా ఒక కలర్ లాగా. ఇది వచ్చేసి లైట్ మెరూన్ షేడ్లో తీసుకున్నారు ఇంటి ముందు వరకే. అండ్ ఇది వచ్చేసి ఇంకొక వాష్రూమ్, బయట నుంచి ఎవరైనా వచ్చినా యూజ్ చేసుకోవడానికి అండ్ ఒక వాష్ ఏరియా లాగా అయితే పెట్టారు. ఇంకా పిల్లలు ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఎటూ వెళ్ళని అవసరం లేదండి, నేను చక్కగా ఇంటి ముందే ఆడుకోవచ్చు. ఎంత స్పేస్ ఉంది కదా అసలు. అండ్ గాలి అయితే ఎంత బాగుందంటే అసలు చాలా చాలా ఫ్రీగా, అసలు మనలాంటి వాళ్ళకైతే ఇంకా ఎంత బాగుంటుంది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా సూపర్గా వీడియోస్ తీసుకోవచ్చు. Thank you for watching.